ప్రతిధ్వనికి స్వాగతం. ఎన్నికలకు ముందు YCP హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్రా కార్యక్రమంపై తీవ్ర ఆరోపణల నేపథ్యంలో సమగ్ర విచారణకు ఆదేశించింది రాష్ట్ర ప్రభుత్వం. హౌస్ కమిటీ ద్వారా నలభై ఐదు రోజుల్లోనే అవినీతి ఆటల లెక్కలన్నీ తేల్చుతామన్నారు రాష్ట్ర క్రీడాశాఖ మంత్రి. నలభై ఏడు రోజుల్లో నూట ఇరవై కోట్ల ప్రజాధనం మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు చేశారు. నాసిరకం కిట్లు, దొంగ ఖాతాలు, లేని మైదానాలు, చేయని ఖర్చులతో బిల్లులు మొదలు భారీగా దోచుకున్నారనేది ఇందులో పేర్కొన్న ప్రధాన ఆరోపణ. అప్పట్లో చిరిగిన కిట్లు, విరిగిన బ్యాట్లు కూడా వాటికి బలం చేకూర్చుతున్నాయి. ఆడుదాం ఆంధ్రా పేరిట అసలేం జరిగింది? నాటి క్రీడా మంత్రి, శాప్ చైర్మన్లపైనే ఫిర్యాదులు ఎందుకు? ఆటలకు ఇచ్చింది ఎంత, దోచింది ఎంత? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు అనిమిని రవినాయుడు గారు, శాప్ చైర్మన్, రంభా ప్రసాద్ గారు, ఆత్యాపాత్య ఆంధ్రప్రదేశ్ సీఈఓ, జాతీయ స్థాయి మాజీ కబడ్డీ ప్లేయర్. రైట్, ముందుగా రవినాయుడు గారు, వైసీపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందు నిర్వహించిన ఆడుదాం ఆంధ్రాలో అసలేం జరిగింది? ఇంత తీవ్రమైన ఆరోపణలు, అది కూడా ఏసీబీ విచారణ వరకు గల కారణాలేంటి?
ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క సొంత టీం ఏదైతే ఉందో ఐప్యాక్ టీము, యువతంతా దూరం అయిపోయారు. యువతనన్న యువతను మళ్ళీ వైసీపీ పై పార్టీ వైపు ఆకర్షితులు చేయాలంటే ఖచ్చితంగా ఏదో ఒక యాక్టివిటీ తీసుకోవాలన్నప్పుడు వాళ్ళకు గుర్తొచ్చింది క్రీడలు. ఒక మాస్టర్ ప్లాన్ వేశారు. ఆ మాస్టర్ ప్లాన్ ఏంటంటే దాని పేరే ఆడుదాం ఆంధ్ర. దానికి నూట ఇరవై అంటే నూట పంతొమ్మిది కోట్ల పదిహేడు లక్షల రూపాయలు జీవోల ద్వారా విడుదల చేయడం జరిగింది. నేను శాప్ చైర్మన్ అయిన తర్వాత ఫస్ట్ రివ్యూ కూడా ఆడుదాం ఆంధ్ర మీద తీసుకున్నప్పుడు దాని మీద మాకు మాకు ఆశ్చర్యకరమైన విషయాలు మా వెలుగులోకి వచ్చాయి. ఏంటంటే నూట పంతొమ్మిది కోట్ల రూపాయల పైన దానికి కేటాయించడం, దానికి సంబంధించి వ్యవహారాలు నడపడం, వ్యవహారాలు నడపడంతో పాటు ఓన్లీ పబ్లిసిటీకి, జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీకి ఇరవై ఒక్క కోట్ల రూపాయలు, ఇది ఆయన పబ్లిసిటీ. జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఆడుదాం ఆంధ్ర రాష్ట్రం అంతా ఫ్లెక్సీలతో తిప్పేశారు. ముప్పై నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు టెండర్లు కాల్ఫర్ చేశారు స్పోర్ట్స్ మెటీరియల్కి. ఎంత నాసిరకం మెటీరియల్. ఆ రోజు ఇదే ఈనాడులో రోజు కథనాలు వచ్చాయి. మేమేమి ఆ రోజు ఒకటే మాట్లాడాం, ఈ రోజు మాట్లాడాం. ఇదే ఆ రోజు మా ఈనాడులో ప్రధాన వార్తికల్లో ప్రచురితమైంది. మెటీరియల్ కూడా క్రీడాకారులు తీసుకోలేదు. అదేవిధంగా ఒకటి కాదు రెండు కాదు, లాస్ట్కి చివరికి పిల్లలు ఐడెంటిఫై చేసి ఏదైతే క్రీడల్లో గుర్తించారో, కానీ గ్రామ స్థాయిలో నిర్వహణ జరగలేదు, నియోజకవర్గ స్థాయిలో జరగలేదు, జిల్లా స్థాయిలో జరగలేదు. లాస్ట్కి పిల్లలకి ప్రైజ్ మనీలు ఇస్తానని చెప్పి పన్నెండు కోట్లు కేటాయించారు. ఆ ప్రైజ్ మనీలు ఎవరికి ఇచ్చారని నేను రివ్యూ చేసినప్పుడు అక్కడ దానికి సంబంధించి డేటా లేదు. అంటే పూర్తిగా ఇది ఒక బోగస్ వ్యవహారంగా జరిగింది.
ఓకే,
దానికి సంబంధించి లాస్ట్కి జ మెడల్స్ తయారు చేస్తే ఆ మెడల్స్లో కూడా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ముఖ చిత్రం, ఆ సుందర వదనాన్ని ఏది పిల్లలకి ఎవరైనా క్రీడాకారులు ధ్యానచందు అలాంటి వాళ్ళని ఫోటోలు వేస్తారు. కానీ దారుణమైన విషయం ఏంటంటే ఈ ఈ ఫోటో ఈయన ఏ క్రీడలో ప్రావీణ్యం సంపాదించారో మాకు అర్థం కాల. ఆ రోజు ఇరిగిపోయిన బ్యాట్లు ఇదన్నా ఆ రోజు ఎంతమందికి ఇబ్బంది వచ్చిందో, ఆ రోజు హెల్మెట్కు ఆయన ఫోటోనే, గ్లౌజులకు ఆయన ఫోటోనే, ఒక్కటి కాదు రెండు కాదు, ఏది చూసినా ఏది చూసినా ఆయన ఫోటో లేకుండా లేదు. ఈ రోజుకి ఈ రోజుకి లాస్ట్కి చివరికి ఆ గాడ్లకు కూడా ఆయన స్టిక్కర్ వేస్తే అదే ఆ రోజు మీడియాలో ప్రధాన శిక్షలు వస్తే ఆ గాడ్లకు ఉన్న స్టిక్కర్లు బీకేశారు. ఇవన్నీ బాధాకరమైన విషయం ఏంటంటే ఇది పూర్తిగా క్రీడాకారులకు సంబంధించిన ధనం.
ఓకే
పేద క్రీడాకారులకు కానీ నిజంగా నిజంగా కానీ క్రీడాకారులకు కానీ కేటాయించుంటే ఈరోజు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తుంటే పిల్లలు బాగా రాణించేవాళ్ళు. కానీ దారుణమైన విషయం ఏంటంటే నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు మీరన్నిట్టు మీరన్నిటి నూట పంతొమ్మిది రూ కోట్ల రూపాయలు బొక్కేశారు.
ప్రసాద్ గారు, ఆడుదాం ఆంధ్రాలో అక్రమాలు జరిగాయని నాటి క్రీడా మంత్రి రోజా, నాటి శాప్ చైర్మన్పై ఫిర్యాదు చేసింది మీరే. మీరు గమనించిన ప్రధాన లోటుపాట్లేంటి?
గత ప్రభుత్వ హయాంలో ఒక అత్త అల్లుడు, నాటి క్రీడా మంత్రి, నాటి శాప్ చైర్మన్, అత్త అల్లుడు, అత్త అత్తగారేమో అల్లుడు గారిని అల్లుడు అని పిలుస్తుంది, అల్లుడు గారేమో అత్తగారు అని పిలుస్తారు. వీళ్ళిద్దరికి శాప్ అధికారులు తోడయ్యి ఎలక్షన్కి ముందు నైపుణ్యం ఉన్న క్రీడాకారులను వెలిక తీసుకొచ్చి వాళ్ళకి బంగారు భవిష్యత్తు కల్పిస్తామని ఒక కాన్సెప్ట్ అనేది పెట్టి క్రీడాకారుల చెమటని, క్రీడాకారుల రక్తాన్ని డబ్బుగా మార్చుకొని ఈ రాష్ట్రంలో క్రీడల్లో ఏనాడు జరగనటువంటి పెద్ద అవినీతికి పాల్పడటం జరిగింది. ఇక్కడ నేను ఆరు నెలల క్రితం ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగులో సిఐడికి కూడా కంప్లైంట్ చేయటం జరిగింది. కారణం ఏంటంటే, ఒక జాతీయ స్థాయి క్రీడాకారుడిగా ముప్పై ఐదు సంవత్సరాలు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి టోర్నమెంట్లు నిర్వహించినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా నా దృష్టికి అనేక అంశాలు తీసుకురావటం జరిగింది మా క్రీడా మిత్రులు. ఈ రాష్ట్ర ప్రజలకి నేను క్లియర్గా ఒకటే తెలియజేసుకున్నా, రాష్ట్ర ఆనాటి రాష్ట్ర క్రీడా మంత్రి కానీ శాప్ చైర్మన్ కానీ ఎవ్వరు వద్దు, నేను రవినాయుడు గారు ఇద్దరమే కూర్చుంటాం. అవినీతి జరగలేదని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా మీరు గనక చెబితే అక్కడే మీ ఇద్దరం ప్రాణాలు వదిలేస్తాం. ఎంత సిగ్గుచేటండి, సచివాలయ స్థాయిలోనే మీ అవినీతిని మేము నేను బట్టబయలు చేయగలను. ఈ రాష్ట్రంలో పదిహేను వేల నాలుగు సచివాలయాలు ఉన్నాయి. ఈ నాలుగు సచివాలయాల్లో పదిహేను వేల నాలుగు సచివాలయాల్లో మీరు ఎంచుకున్న ఐదు క్రీడలు మీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆనాటి రాజ్ మాజీ ముఖ్యమంత్రి, ఎప్పటి మాజీ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి చాలా తెలివిగా చెప్పాడు, ఇరవై లక్షల మంది పాల్గొన్నారని. నాకు తెలిసి మా క్రీడా చరిత్రలో ఏ ఒలింపిక్స్లో కూడా ఎంతమంది పాల్గొన్నోళ్ళు లేరు. మీ పిచ్చి, మీడియా పిచ్చి మా క్రీడాకారుల జీవితాలతో ఆడుకున్నారు. మీరు మీరా మీరు క్రీడాకారులను ఉద్దేశించి మట్టిలో మాణిక్యాలను బయటికి తీస్తారా? ఈ టోర్నమెంట్లో, ఈ ఈవెంట్లో మే మేము టోర్నమెంట్లు అంటాం. రోజా గారి సినిమా వారు కనుక వాళ్ళ ఆవిడ ఒక ఈవెంట్ చేసింది, దండోరా అంటది, పాంప్లెట్లు అంటది, అలాగే వాల్ పోస్టర్లు అంటది, పబ్లిసిటీ అని. మీరు ఎక్కడైనా చూడండి, రాష్ట్ర స్థాయి పోటీలు జరిగినప్పుడు కనీసం కబడ్డీ పోటీలకు కానీ ఖోఖో కింద మ్యాట్లు కూడా వేయలేదు మేడం.
ఓకే అండి, ఓకే, మళ్ళీ డిస్కస్ చేద్దాం.
ఏమైపోయినాయి ఇవన్నీ? వీటి మీద నేను పోరాడి నేను కంప్లైంట్ ఇవ్వటం జరిగింది.
రైట్. రవినాయుడు గారు, డబ్బులు ఖర్చు అయితే అయ్యాయి. ఆడుదాం ఆంధ్ర రూపంలో రాష్ట్రంలో క్రీడారంగానికి కానీ క్రీడాకారులకు కానీ కలిగిన ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా?
నేను బాధ్యతలు తీసుకో తీసుకున్న తర్వాత నేను నేను కూడా మా అధికారుల దగ్గర ఫస్ట్ రివ్యూలో నేను అడిగింది అదే, ఆడుదాం ఆంధ్రా వల్ల ఎంతమంది క్రీడాకారులను గుర్తించారు, ఎవరిని గుర్తి గుర్తించారు, ఈ ఐదు క్రీడలకు సంబంధించి ఎంతమంది ప్లేయర్స్ రాష్ట్ర స్థాయిలో వచ్చారో, ఆ సర్టిఫికెట్కి ఏమన్నా ఉపయోగం ఉందా, అసలు ఏంటి దాని మతలబ్ ఏంటి అని అడిగా. వాళ్ళు కూడా ఆశ్చర్యంగా నాకు అలా చూశారు, ఏంటి ఈయన ఏందేందో అడుగుతున్నారు, అసలు ఏంది ఈయన అడిగే క్వశ్చన్కి అక్కడ జరిగిన దానికి సంబంధం లేదని వాళ్ళు కూడా మాకల్లా ఆశ్చర్యంగా చూశారు. ఆడ లాస్ట్కి చివరిగా ఏంటంటే పూర్తి స్థాయిలో ఆ రోజున్న శాప్ అధికారులు కూడా ఆ రోజు ఒక డ్రాఫ్ట్ రెడీ చేశారు. వీళ్ళు కాన్సెప్ట్ ఇచ్చిన తర్వాత స్కూల్ లెవెల్ నుంచి school level, mandal level, district level, ఈ లెవెల్లో యాక్టివిటీస్ రన్ చేయాలి, ఈ విధంగా నైపుణ్యత గుర్తించవచ్చు అని చెప్పి ఒక డ్రాఫ్ట్ ఇస్తే ఆ పేపర్ చించాడు పరేసి, మేము చెప్పింది చేయండి, మీరు చెప్పింది కాదు చేయాల్సింది, ఇది పూర్తిగా మా డైరెక్షన్లో నడవాలి. అబోవ్ ఫిఫ్టీ అంటే పదహైదు సంవత్సరాలు దాటి పదిహేడు సంవత్సరాలు అంటే ఓటర్ అర్హత పొందేవాళ్ళు, పొందుతున్న వాళ్ళు ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళే దీన్ని అర్హులుగా మార్చండి. అది కూడా ఎవరైతే క్రికెట్ కానీ కబడ్డీ కానీ ఖోఖో కానీ రూరల్ గేమ్స్ అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే గ్రామ స్థాయిలో కానీ ఈ యాక్టివిటీస్ తీసుకొని ఈ కిట్లు ఇవన్నీ ఇస్తే యువతంతా ఆకర్షితులు అవుతారనే ఉద్దేశంతో ఈ యాక్టివిటీ తీసుకొని ఈ ఐదు యాక్టివిటీలు తీసుకున్నారు. అది కూడా ఒక పద్ధతి ప్రకారం కాకుండా పూర్తి స్థాయిలో ఒక దుర్మార్గమైన ఆలోచనతో కేవలం క్రీడల్ని రాజకీయ క్రీడగా వాడుకుంటూ ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి శ్రీకారం చుట్టారని ఆ రోజు నాకు రివ్యూలో తేలింది. తేలిన తర్వాత అసలు ఈ డిస్ట్రిబ్యూషన్స్ ఏంటి, ఈ గుర్తింపులు ఏంటి, ఎంతమందిని గుర్తించారు, ఎవరిని గుర్తించారంటే ఇక్కడ ఎవరి దగ్గర నెంబర్లు ఉన్నాయి కానీ నేను కూడా ఆశ్చర్యం వేశాను మేడం. విశాఖపట్నంలో ఇంతకుముందు ప్రసాద్ గారు చెప్పినట్టు ఎంతమంది ఆడియన్స్ అంటే ముప్పై ఐదు వేల మంది ఫైనల్ మ్యాచ్కి చూశారని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. ముప్పై ఐదు వేల మంది. మా నాకు అర్థం కాల, ముప్పై ఐదు వేల మంది ఎక్కడ చూశారు, ఎప్పుడు చూశారు? నాకు తెలిసి ఈటీవీ వారికి ఈటీవీ వారు నిజంగా ఏ పార్టీలతో సంబంధం లేదు. మీరు ప్రతిదీ క్రీడలను ప్రోత్సహిస్తున్న దాంట్లో మొదటగా ఉన్న ఈ రాష్ట్రంలో ఈనాడు ఈనాడు ప్రోత్సహించేట్టు క్రీడలు ఎవరు ప్రోత్సహించరు. అలాంటి మీరైనా ఎప్పుడైనా గుర్తించారా ఈ ముప్పై ఐదు వేల మంది ఫైనల్ మ్యాచ్ ఉన్నట్టు? ఆ విజువల్స్ ఏమైనా నాకైతే నాకు మాకు కూడా అంత ఆశ్చర్యకర విషయం. లాస్ట్కి చూస్తే ఆ ప్లేయర్స్ అనేది ఒక పెద్ద బోగస్, రిజిస్ట్రేషన్ అనేది ఒక బోగస్, అది తూతూ మంత్రంగా చేశారు. ఫ్లైట్ డిస్ట్రిబ్యూషన్ అన్నారు, ఎవరికి అందిందో తెలీదు, ఎక్కడుందో తెలియదు. నేను వచ్చే కొందుకే నేను నేను మొన్న ఫస్ట్ నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రెస్ మీట్ పెట్టే కిందకే ఆ రోజే మీడియా చెప్పా, ఇక్కడ డేటా అంతా ఖరాబ్గా ఉంది, ఖరాబ్గా ఉంది. వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళకి అర్థమైంది. ఇది పూర్తి స్థాయిలో ఎప్పుడైతే నాసిరకం కిట్లని ఆ రోజు మీడియాలో ప్రజలు, ప్రజా సంఘాలు, ఎవరైతే అనలిస్టులు, జర్నలిస్టులు విమర్శించారో ఆ రోజే దాన్ని డిలీట్ చేయడం మొదలుపెట్టారు. వీళ్ళు ఎలా పెట్టారంటే ఏదైనా district collector transfer, district collector transfer. Last చూస్తే ఇది నూట పంతొమ్మిది కోట్ల దీన్ని మించింది జరిగిందా అనేది కూడా ఆశ్చర్యంగా ఉంది.
ప్రసాద్ గారు, ఆడుదాం ఆంధ్ర నిర్వహణ పర్యవేక్షణ బాధ్యతలు ఎవరు చూశారు? మాజీ సీఎం జగన్ నాడు ముగింపు కార్యక్రమంలో చెప్పినట్లు మట్టిలో మాణిక్యాలు వెలుగు చూశారు దీని ద్వారా?
అసలు తెలియని స్కాముకి అంకురార్పణ జరిగిన దానికి ఈ డబ్బు స్పోర్ట్స్ ద్వారా ఎలా కొట్టేయటానికి కనపడనటువంటి ఇంకో కోణం ఉంది మేడం. ఆర్ఎంబి డిపార్ట్మెంట్ ద్వారా కొత్తగా మన స్పోర్ట్స్ మినిస్టర్ గారు అసెంబ్లీలో కూడా మాట్లాడు, ఆర్ఎంబి ద్వారా స్పోర్ట్స్ వింగు ద్వారా ఈ ఫండ్స్ కలెక్టర్లకు వెళ్ళటం, అలాగే డిఎస్డిఓలకు వెళ్ళటం, ఇవన్నీ జరిగినాయి. అసలు ఆర్ఎంబిలో స్పో క్రీడా ఇది ఉంటుంది మేడం. ఒకటి అసలు వీళ్ళు చేసింది, వీళ్ళు ఎంచుకున్న క్రీడలను కూడా చూసుకోండి. కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, బ్యాడ్మింటన్, ఇలా చిన్న క్రికెట్. ఇక్కడ మీకు ఈ నాలుగు క్రీడలకి ఐదు క్రీడలకి అయ్యే ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది మేడం, ఎక్కువ ఉండదు, చాలా లిమిటెడ్గా ఉంటుంది. కానీ చూపించిన ఖర్చు మాత్రం చాలా హెవీగా ఉంటుంది, చూపించవచ్చు ఎక్కువగా. ఈ క్రీడల పేరు మీద వీళ్ళు చేసినటువంటి దారుణం చిన్న ఉదాహరణ చెప్తాను మేడం. ఈ క్రీడల నిర్వహణ సచివాలయ స్థాయి నుంచి అసలు ప్లేయర్స్ అనేవాడు ప్లేయర్ రిజిస్ట్రేషన్ మా బయోడేటా అంతా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఇవ్వాలి మేడం. మీరు దయచేసి అందరూ గమనించండి, సచివాలయాల్లో రిజిస్టర్ చేసుకోవాలి. సచివాలయాల్లో రిజిస్టర్ చేసుకోవటం ఏంటండి టీములు? ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్ తీసుకోండి. ఈ రాష్ట్రంలో పదిహేను వేల నాలుగు సచివాలయాలు అంటే ప్రతి పట్టణాలు విడిగా ఉంటాయి, అలాగే పల్లెలు విడిగా ఉంటాయి. వీటిల్లో అన్ని సచివాలయాలకి అన్ని టీములు ఉంటాయా మేడం? ఉండవు. దాని మీదే నేను ఒక్కొక్క జిల్లాకెళ్ళి ఒక్కొక్క జిల్లాకెళ్ళి ప్రతిదీ క్షుణ్ణంగా నేను పరిశీలించిన తర్వాత ఈ నిర్వహణ కష్టం అంతా వ్యాయామోపాధ్యాయులది. ఈ వ్యాయామోపాధ్యాయులను కూడా ఎంత దారుణంగా హింసించారంటే కొంతమంది వాళ్ళ మదర్ కానీ, కొంతమంది వాళ్ళ వైఫులు కానీ, పిల్లలు కానీ అనారోగ్యంతో హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళలేనటువంటి ఆర్డర్లు ఇచ్చారు మేడం. ఇది దీని మీద ఇది పూర్తిగా రవినాయుడు గారు కొద్దిగా వాళ్ళు స్టాఫ్ వాళ్ళు కరెక్ట్గా ఇదే లేదు, కానీ ఒక నలుగురు ఈ డిఎస్ఏలో స్టాఫ్లో ఉన్నటువంటి అధికారుల ప్రోద్బల్యంతో, ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్ ప్రోద్బల్యంతో ఇదంతా స్కామ్ జరిగింది.
ఓకే అండి.
దీన్ని ఇంకా తర్వాత లేజర్గా ఎంక్వైరీలో తెలియజేస్తాను.
రవినాయుడు గారు, ఆడుదాం ఆంధ్ర క్రీడల్లో అసలు ఎన్ని జట్లు పాల్గొన్నాయి, ఎంతమంది ఆడారు, వారికి పారితోషికాలను ఎలా చెల్లించారు, ఈ వివరాలు ఏవైనా సమగ్రంగా ఉన్నాయా?
నేను మొదటనే చెప్పాను మేడం, ఇది పెద్ద స్కాము. ఈ అంటే వీళ్ళు దానికి సంబంధించిన డేటా ఇది. ఇన్ని దాదాపు కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఎనభై ఏడు వేలు ఏదో నెంబర్ రాసేశారు, మొత్తం నెంబర్లు రాసేశారు. ఇంతకుముందే ప్రసాద్ గారు చెప్పారు, గ్రామ సచ ఇది పూర్తి స్థాయిలో ఇది ఒక డిపార్ట్మెంట్తో లింకప్ చేయాలి. ఇది పూర్తి స్థాయిలో అటు గ్రామ సచివాలయాల్ని, ఐఎన్పిఆర్ని, ఆర్ఎన్బిని, తర్వాత వచ్చి మొత్తం వ్యవ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి పీఈటీల్ని, మొత్తం కలెక్టరేట్లని, అన్ని డిపార్ట్మెంట్లని ఇది ఒక పెద్ద మొత్తం అన్నిటినీ ఈ యంత్ర దీన్ని ఆడుదాం ఆంధ్రాలో భాగస్వాములు చేసి దీనివల్ల వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఓటర్స్గా మార్చుకోవాలని ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ వేశారు. ఆ మాస్టర్ ప్లాను అది పూర్తిగా తిప్పికొట్టింది. ఆ తిప్పికొట్టడంతో ఎక్కడ పోయింది? ఈ నాసిరకం కిట్లతో వాళ్ళు మొత్తం వాళ్ళ భాగవతం అంతా బయటపడిపోయింది. భాగవతం అంతా బయటపడిపోయి లాస్ట్కి అసలు మ్యాచెస్ జరగలేదు మేడం. నేను ఆ రోజు ఈరోజు సరే అధికారంలో ఉన్నాం, శాప్ చైర్మన్గా ఉన్నాం, ఓకే, నేను డేటా చూసి మాట్లాడాలి. కానీ ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను గ్రౌండ్లకు విజిట్ చేశాను. ఇక్కడ మ్యాచ్లు ఉన్నాయి ఎక్కడంటే ఆ గ్రౌండ్లు ఎక్కడ ఉంటాయంటే ఊరికి దూరంగా ఉంటాయి. స్పోర్ట్స్ గ్రౌండ్లు ఏవి వాడలేదు.
స్పోర్ట్స్ గ్రౌండ్ వాడలేదు. ఆ గ్రౌండ్లన్నా వీళ్ళు అసలు అట్లీస్ట్ వాటిని అన్నా రెన్యువేట్ చేస్తుంటే గ్రౌండ్స్ ఉపయోగం ఉండేది, వాటిని వాడలేదు. డిఎస్సీలని వాడలేదు. ఎక్కడో ప్రైవేట్ ల్యాండ్లోనో డీకేటీ భూముల్లోనో వాళ్ళకి నచ్చిన చోట ఆడిచ్చారు, దానికి ఖర్చు పెట్టారు, దానికి బిల్లులు రాసుకున్నారు. అది నాకు తెలుసు. ఆ ఎన్ఆర్జిఎస్ వర్కులు వాడి ఒక్కటి కాదు రెండు కాదు, అన్ని వ్యవస్థలను వాడుకొని ఇది ఒక పెద్ద కుంభకోణం. మొదటి నుంచి చెప్తాం, ఈ రోజుకి చెప్తాం. దాని మీదే మా మంత్రి గారు స్పష్టంగా చెప్పారు, నలభై ఐదు రోజుల లోపల విచారణ పూర్తి చేసి ఎవరైతే ఎవరైతే కాదు దీంట్లో పూర్తి స్థాయిలో ఇంతకుముందు ప్రసాద్ గారు చెప్పినప్పుడు అత్త అల్లుడు ఎవరైతే ఉన్నారో రోజా నోరు పడేసుకుంటా ఉంది. రోజా దీంట్లో ఆ రోజు ఎన్ని కుప్పుగింతలు వేసింది, ఆడుదాం ఆంధ్రలో కూడా రాజకీయం చేసింది. చెట్టు మీద దొంగ కొంగ ఎక్కడ క్రీడాకారులతో కూడా ఆ మాటలు అనిపించి ఆ రోజు తొడలు కొట్టి ఏదేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఇదేదో ఉద్ధరించే కార్యక్రమం లాగా తీసుకొని ఆ రోజు రోజా ఎంత ఎంత విచార ఆమె ఎలా ప్రవర్తించిందో మనం టీవీలో చూసాం. నీచాతి నీచంగా ప్రవర్తించింది. ఆ బైరె బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అతను శాప్ చైర్మన్ ఎందుకున్నారో అతను అతని పేరు చెప్పాలంటే నాకు సిగ్గా ఉంది. అతను ఈ దేనికి చైర్మన్ అయినాడో, ఎందుకు చైర్మన్ అయినాడో, ఈ ఈ సమస్య గురించి ఆయన పట్టించుకున్నాడో లేదో మాకు తెలియదు. కానీ ఆ అవినీతి దాంట్లో ఆయన పాత్ర ఉన్నదని స్పష్టంగా తెలుస్తుంది. నిన్న కూడా ఏదో మాట్లాడుతూ ఏదేదో మాట్లాడినాడు.
ఓకే
అయ్యా నీకు స్పాస్ శాప్ గురించి ముందు దాని అబ్రివేషన్ అన్నా తెలుసుకో, టిక్ టాక్లు చేసుకోవడం కాదు ఇవన్నీ. నువ్వు ఏదో సినిమాలో ఒకటి నటించేసి ఇక్కడ మహానటులాగా బిహేవ్ చేస్తే కాదని ఆ రోజు చెప్పాం, ఈ రోజు చెప్తున్నాం. అయితే మా బాధేసే విషయం ఏంటంటే దీంట్లో పార్టిసిపేషను దాంట్లో మెడల్ అనేది ఇది ఒక పెద్ద కుంభకోణం మేడం. దీంట్లో దీంట్లో మళ్ళీ వేరే ఆలోచన లేదు, అసలు ఆడిందే లేదు.
ఓకే అండి,
స్టేట్ లెవెల్కి వచ్చిన వాళ్ళు ఎవరంటే లాస్ట్కి అవి కూడా ఆధార్ కార్డులు కూడా ఫేక్ ఆధార్ కార్డులు పెట్టి స్టేట్ లెవెల్లో వీళ్ళు అని చెప్పారు. ఎవర్రా అంటే అంతకుముందు డిస్టిక్ లెవెల్ అల్లా, కాన్స్టిట్యూన్సీ లెవెల్లో అల్లా, పంచాయతీ లెవెల్ అల్లా నేరుగా తీసుకుని వచ్చి స్టేట్కి తీసుకుని వచ్చారు. వాళ్ళకి లాస్ట్కి వాళ్ళకి ఏమన్నా ఇచ్చారా అంటే పారితోషికం అది కూడా లేదు.
ఓకే రవినాయుడు గారు,
అన్నీ చూసినప్పుడు బాధేస్తుంది.
రైట్. ప్రసాద్ గారు, మీరు ఇప్పటికే ఇచ్చిన ఫిర్యాదులు అనేక అంశాలు పేర్కొన్న నేపథ్యంలో ఆడుదాం ఆంధ్రాపై ఏసీబీ దర్యాప్తు ఎక్కడి నుంచి ప్రారంభించాలి, ఏ ఏ అంశాలపై ప్రధానంగా దృష్టి పెట్టాలంటారు?
ఇక్కడ ఏసీబీ ముందు స్టార్ట్ చేయాల్సింది ఎక్కడ నుంచి అంటే, శాప్ ఈ ఏసీబీ స్టార్ట్ చేసే ముందు గత మాజీ శాప్ చైర్మన్కి సింపుల్ క్వశ్చన్. మీడియాలో బాగా మాట్లాడతారు కదండి మీరు, రౌడీలతో క్రీడా సంఘాల్లో కొట్టిస్తారు కదా. ఎక్కడా వద్దు, మీ నందికొట్కూరులో మీ బినామీలు కట్టించిన ఇండోర్ స్టేడియం మీద ఎంక్వైరీకి మీరు సిద్ధమా లేదా అదొక్కటి చెప్పండి చాలు. మిగతా మీరు చేశారా లేదా అని నేను నిరూపిస్తా. ఎక్కడెక్కడ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్స్ మొత్తం మీ బినామీలే. అన్ని ఇండోర్ స్టేడియంలు అన్నీ ఎవరెవరు కట్టారో ఎన్ని వెలికి తీస్తే బైరెడ్డి సిద్ధార్థరెడ్డి భాగవతాలు బయటకు వస్తాయి. సీఎం కప్పు పేరు మీద తిరుపతిలో నిర్వహించినటువంటి టోర్నమెంట్లు కనుక తీస్తే మాజీ మంత్రి రోజా గారి అవినీతులు బయటకు వస్తాయి. సో ఏసీబీని ఇక్కడ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సార్ ఇది ఇవాళకి ఇవాళకి నాలుగు రోజుల్లో ఐదు రోజుల్లో కూర్చుంటే అయ్యే పని కాదు. నేను రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని నేను ఆర్టీఐ యాక్ట్ కింద నేను పదహారు క్వశ్చన్లు అడిగితే సమాధానం లేదండి, సమాధానం ఇవ్వటానికి కూడా లేదు. ఈ సందర్భంగా రవినాయుడు గారికి thanks చెప్తున్నా. మీరు నిజంగా చెప్తున్నా, మీరు శాఫ్ని ఆదేశించిన తర్వాత నాకు పంపించినటువంటి ఆర్టీఐ యాక్ట్ కింద ఏడు వందల పేజీల ఇది పంపించారండి. ఇదొక్కటి చాలు ఏసీబీ ఎంక్వైరీలో వీళ్ళ జాతకాలన్నీ బయటపడిపోవటానికి.
ఓకే ప్రసాద్ గారు.
ఇంకోటి కూడా ఏంటంటే మేడం, ఈ నూట పంతొమ్మిది కోట్లు డిపార్ట్మెంట్లు ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలు స్పాన్సర్స్ ద్వారా వచ్చిన అమౌంట్లు ఎంత? ఇదే పెద్ద కీలకం. స్పాన్సర్స్ ఎవరెవరు ఇచ్చారు మీకు వాళ్ళు చెప్పకనే చెప్పారు. ఆర్ఎంబి డిపార్ట్మెంట్, రవిచ రవినాయుడు గారు మీరు కూడా వినాలి. ఈ ఆర్ఎంబి డిపార్ట్మెంట్ అనేవాటికి చాలా పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ ఉంటారండి. ఆ కాంట్రాక్టర్స్ ఎవరెవరు ఎంతెంత ఇచ్చారు, ఎవరి అకౌంట్కి వచ్చినాయి. అలాగే ఏసీబీ ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే పాల్గొన్న ఈ సచివాలయాల్లో ఎన్ని తర్వాత ముందు శాఫ్లో ఉన్నటువంటి పాతుకుపోయినటువంటి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలి. ఎందుకంటే రికార్డులు నేను ఎప్పుడైతే సిబిఐకి కంప్లైంట్ చేశానో సిఐడికి, ఆ రోజు నుంచే రికార్డులు మాయం చేయటం మొదలు. నేను చెప్పాను కూడా సార్, మీరు ముందు ఆ రికార్డ్స్ ఇచ్చేయండి అని.
ఓకే
అయితే ముందు చేయాల్సింది స్టోర్స్ ఇన్ఛార్జి, ఓఎస్డీలు, ఎస్ఓల్ని వీళ్ళని కొద్దిగా దూరంగా పంపించాలండి. దగ్గర దగ్గర గతంలో ఏంటంటే వీళ్ళు దగ్గరికి వెళ్ళిపోతారు, మళ్ళీ ఒక ఆరేడు నెలలు అయిన తర్వాత మళ్ళీ వచ్చేస్తారు.
రవినాయుడు గారు, ఏపీలో క్రీడారంగాన్ని సంస్కరించడం కోసం కూటమి ప్రభుత్వం ఏం చేయబోతోంది?
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా మంత్రి గారు కానీ మేము కానీ ఒక నిర్దిష్టమైన ఆలోచనతో ముందుకెళ్తున్నాం. అకాడమీలు తీసుకొని రావాలి, ది బెస్ట్గా ట్రై చేయాలి. అదేవిధంగా అసంపూర్తిగా మిగిలిపోయిన క్రీడా వికాస కేంద్రాల నిర్మాణంతో పాటు నేషనల్ ఎక్సలెన్సీ సెంటర్స్తో పాటు ఈరోజు స్టాండర్డ్స్ అన్నీ మారిపోయినాయి మేడం. ఈరోజు ఈరోజు ట్రాక్స్ అన్నా కూడా ట్రాక్స్ ఈరోజు సింథటిక్ ట్రాక్స్, గతంలో మట్టి మీద ఉండేవారు. ఈరోజు అన్నీ కూడా మనం ఒలింపిక్ స్టాండర్డ్స్ మన పిల్లలు తయారయ్యాలంటే, నేషనల్ మెడలిస్టులుగా మారాలంటే దాని స్టాండర్డ్స్ తగ్గట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. దాని మీద దృష్టి సారించాం. ఈరోజు విశాఖపట్నం కానీ, శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, కాకినాడ కానీ, గుంటూరు కానీ, తిరుపతి కానీ, అనంతపురంలో కూడా the best infrastructure create చేయడానికి ఒక పక్క నిర్దిష్టమైన ప్రణాళికతో వెళ్తున్నాం. అదేవిధంగా the best sports పాలసీని కూడా ప్రకటించడం జరిగింది మేడం. మంచి ఇన్సెంటివ్స్ కూడా ప్రకటించింది. ఇండియాలో ఏ రాష్ట్రంలో ఒకప్పుడు హర్యానా the best policy అన్నాం, దాన్ని మించిన పాలసీని కూడా ప్రకటించడం జరిగింది. స్పోర్ట్స్ రిజర్వేషన్ కూడా ఏదైతే జాబ్ రిజర్వేషన్ రెండు శాతం నుంచి మూడు శాతం కానీ, డైరెక్ట్ యూనిఫామ్ జాబ్స్ కానీ, అదేవిధంగా ప్లేయర్ డెవలప్మెంట్ కానీ, గేమ్ అడాప్టేషన్ కానీ ఇవన్నీ తీసుకొని రావడం జరుగుతుంది. P P P three P four model కూడా స్పోర్ట్స్ అథారిటీలో ఇంప్లిమెంటేషన్ చేయడానికి జీవోలు కూడా తీసుకొని వస్తున్నాం. ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడంతో పాటు ఎవరైతే పిల్లలు గ్రామ స్థాయిలో ఉండి నేను ఖచ్చితంగా ఒలింపిక్స్ స్థాయి వరకు నేను వెళ్ళాలనుకుంటా అలాంటి పిల్లల్ని కూడా ఐడెంటిఫై చేసి అకాడమీలకు తీసుకుని వచ్చి వాళ్ళని ట్రైన్ చేసి ముందుకు తీసుకెళ్లాలనేది ఎట్టి పరిస్థితిలో నెక్స్ట్ అకాడమిక్ టయానికి అకాడమీలు తీసుకొని రావాలనేది మా ఉద్దేశం మేడం.
ఓకే
ఇప్పటికే ఇన్ఫ్రా కేవీకే సెంటర్స్ అన్నింటిని కూడా టెండర్ కాల్ఫర్ చేస్తున్నాం. అది ఒక పక్క జరుగుతుంది. సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఇవన్నీ కూడా ఎవరైతే స్పాన్సర్షిప్ మీద కూడా పిల్లల్ని అడాప్ట్ చేసే కార్యక్రమం కూడా ముందుకు తీసుకొని వస్తున్నాం. మేము మా సైడ్ నుంచి కూడా ఎంత చేయాలో అంత చేస్తున్నాం.
రైట్
దాంతోపాటు అసోసియేషన్స్తో కూడా సమన్వయం చేసుకుంటున్నాం. ఇటు అసోసియేషన్స్, ఫెడరేషన్స్, ప్లేయర్స్, ప్లేయర్స్ తల్లిదండ్రులు ఇవన్నీ ఇంకొక ముఖ్య ఉద్దేశం మీకు చెప్పాలి మేడం. లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అవ్వడం మాకు పెద్ద అదృష్టం మేడం, ప్లేయర్స్కి అదృష్టం. ఈరోజు క్రీడ క్రీడల్ని స్కూల్ లెవెల్ నుంచి, ప్రైమరీ స్కూల్ లెవెల్ నుంచి ప్రోత్సహించాలని లోకేష్ గారు కూడా కంకణం కట్టుకున్నారు. దానిలో భాగంగానే పీఈటీలని పెంచాలనే ఉద్దేశంతో ఆయన కూడా ఇప్పుడు డిఎస్సిలో కూడా పీఈటీల పోస్టులు ఎక్కువ కూడా పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు గతంలో ఉన్న పీఈటీలు పీటీలుగా ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు కూడా నిర్దిష్టంగా వేరే డ్యూటీలు పెట్టకుండా పూర్తి స్థాయిలో స్పోర్ట్స్ మీద దృష్టి సారించమని చెప్పి జీవో కూడా విడుదల చేయడంతో పాటు ప్రతి స్కూల్కి గ్రౌండ్ ఉండాలని కూడా జీవో విడుదల చేసి ఎన్ఆర్జీఎస్ ద్వారా గ్రౌండ్లు నిర్మాణం చేయాలని చెప్పి, దాంతోపాటు first time the best sports material, quality sports material నలభై ఎనిమిది కోట్లు అంటే దాదాపు యాభై కోట్ల రూపాయలు సంబంధించిన స్పోర్ట్స్ మెటీరియల్స్ని ప్రైమరీ స్కూల్స్కు, హై స్కూల్ స్పోర్ట్స్ మెటీరియల్ కూడా ఇవన్నీ జరుగుతుంది మేడం.
ఓకే అండి,
దాంతోపాటు అమరావతిలో కూడా స్పోర్ట్స్ యూనివర్సిటీతో పాటు అన్ని క్రీడలు ఒకే చోట ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలని చెప్పి ఒక రెండు వందల ఎకరాలు నిర్మాణం చేయాలని కూడా ముఖ్యమంత్రి గారు ఆ దిశగా స్పోర్ట్స్ అథారిటీ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది మేడం.
రైట్. ప్రసాద్ గారు, జగన్ ప్రభుత్వంలో క్రీడారంగం పరిస్థితి మీరు స్వయంగా చూశారు కదా. కూటమి వచ్చాక ఈ తొమ్మిది నెలల్లో మీరు గమనించిన మార్పులేంటి?
మాకు పార్టీలతో సంబంధం ఉండదు మేడం. ఇప్పటి శాప్ చైర్మన్కి గత శాప్ చైర్మన్కి ఉన్న వ్యత్యాసం కూడా తెలియజేస్తాం. ఇప్పటి శాప్ చైర్మన్ క్రీడాకారుడు కానీ క్రీడా సంఘం కానీ ఎవ్వరు వెళ్ళినా ఆయన ముందు ఇంటర్వ్యూ ఇస్తాడు. అది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. గత శాప్ చైర్మన్ ఏంటంటే మరి ఒక్క క్రీడా సంఘాన్ని కూడా లోనకి ఎలవ్ చేసేవాడు కాదు. గూండాలని, రౌడీల్ని, ఈవెన్ దో విలేకరులు వెళ్ళినా కూడా అతను ఎలవ్ చేసేవాడు కాదు. ఫస్ట్ టైం మేడం రాష్ట్రం ఏర్పడిన తర్వాత లెమన్ ట్రీ హోటల్లో స్పోర్ట్స్ మినిస్టర్ గారు రవినాయుడు గారు శాప్ అధికారులతో, అన్ని జిల్లాల డిఎస్డిఓలతో, డిఎస్ఓలతో, అలాగే క్రీడా సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయడం చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. అప్పుడు ఏమవుద్దంటే మా కోఆర్డినేషన్ పెరుగుద్ది. పెరిగినప్పుడు ఏమవుద్దంటే మా దగ్గర ఉన్న ప్లేయర్స్ని కానీ వాళ్ళ దగ్గర ఉన్న ప్లేయర్స్ని కానీ ఇంకా బెటర్మెంట్ తీసుకొచ్చి గోల్డ్ మెడల్ సాధించడానికి కానీ వాళ్ళ ప్రతిభను వెలికి తీయడానికి అవకాశాలు ఉంటాయి.
రైట్ ప్రసాద్ గారు, ధన్యవాదాలండి. ప్రసాద్ గారు, రవినాయుడు గారు, ఇది ఇవాల్టి ప్రతిధ్వని.